హలో దోస్తులు, welcome to my channel Bannu Venugopal. ఇదైతే గోడుచిక్కుడుకాయ నువ్వుల కారం అండి. విడివిడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఎట్లా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ఇక్కడ నేను గోడుచిక్కుడుకాయలని ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నా. కట్ చేసుకుని ఇట్లా నీళ్ళల్లో ఒక 2-3 సార్లు కడగాలి. కడిగిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకొని మంచినీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఈలోపు మనం నువ్వుల కారం తయారు చేసుకుందాం. దీనికోసం ఇక్కడ నేను నువ్వులను ఇట్లా వేయించి తీసుకున్నా. తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ నువ్వులు, ఓ 4 ఎల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకొని ఇట్లా మెత్తగా పొడి లెక్క చేసుకోవాలి. ఇట్లా పొడి లెక్క చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు గోడుచిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది చూడండి. ఇట్లా ఉడకాలి మెత్తగా. కూర కోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడకబెట్టుకున్న గోడుచిక్కుడుకాయని వేసుకొని కొంచెం అంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఉడికిపోయినాక ఇందులోకి మనం చేసుకున్న నువ్వుల కారం వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు తక్కువ మంట మీద ఉడికించుకుంటే సరిపోతుంది. గోడుచిక్కుడుకాయ మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, తొందరనే అయిపోతుంది ఈ కూర. అంతేనండి. చివరిలో కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటే goduchikkudukaya నువ్వుల కారం రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం అస్సలు మర్చిపోకండి.